1970స్లో తమిళనాడులో కాలేజెస్ పక్కన తోపుడు బండి మీద ఐస్ క్యాండీ ప్యాకెట్స్ అమ్ముతూ ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయనే ఆర్జీ చంద్రమోహన్ గారు. బేసిక్గా బయట ఈయన ఎవరికీ పెద్దగా తెలియదు. కానీ ఈయన స్టార్ట్ చేసిన కంపెనీస్ మ్యాక్సిమం మనందరికీ తెలిసినవే. Hatsun curd, Arokya milk, Arun ice creams and Ibbaco ice creams. ఈ ఫేమస్ కంపెనీస్ని ఆర్జీ చంద్రమోహన్ గారు స్టార్ట్ చేశారు. ఇవన్నీ Hatsun Agro product LTD అనే కంపెనీ కిందకు వస్తాయి. అయితే ఈయన స్థాపించిన ఈ కంపెనీ ఇప్పుడు 20,000 కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. మరి ఈ సక్సెస్ స్టోరీ గురించి కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. తమిళనాడులో తిరుత్తంగల్ అనే ఒక ఏరియా ఉండింది. అక్కడ 1960స్లో ఒక మధ్యతరగతి రైతు కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలోని ఫ్యామిలీ హెడ్ పొలంలో కూరగాయలు పండించి వాటిని అమ్మేవాడు. అయితే ఆ కుటుంబంలో చంద్రమోహన్ అనే ఒక కుర్రాడు ఉండేవాడు. చిన్నప్పటి నుండి ఒక రైతు కుటుంబం అవ్వడం వలన చిన్నప్పటి నుంచి చాలా ప్రాబ్లమ్స్ని చంద్రమోహన్ గారు ఫేస్ చేశారు. అయితే తన స్కూలింగ్ టైంలో ఈయన బాగానే చదివేవారు. కానీ ఇంటర్మీడియట్లో మ్యాథ్స్లో ఫెయిల్ అయ్యారు. అందుకని ఇంట్లో ఫైనాన్షియల్ సిచ్యువేషన్ అర్థం చేసుకొని ఇంకా చదువు మానేద్దాం అనుకున్నారు. ఏదైనా బిజినెస్ చేయాలనుకున్నారు. కానీ 1968లో వాళ్ళ నాన్నగారు అప్పు చేసి ఒక కిరాణా షాప్ని పెట్టుకున్నారు. సంవత్సరం తిరక్క ముందే చాలా నష్టాలను చూశారు. అలా వ్యాపారం నష్టపోయి బిజినెస్ క్లోజ్ చేసుకున్న అనుభవంతో బిజినెస్ చేయడం మంచిది కాదని చంద్రమోహన్ గారికి చెప్పారు. సో ఇంకా చేసేదేం లేక వాళ్ళ నాన్న ఏం చెప్తే అదే విన్నారు. ఆయన ఏం చెప్పారంటే, ఒక టింబర్ డిపోట్లో నెలకి 65 రూపాయల జీతానికి ఉద్యోగాన్ని చూశారు. అక్కడే పని చేసుకోమన్నారు. ఆ విధంగా చంద్రమోహన్ గారు ఒక సంవత్సరం పాటు పనిచేశారు. ఇంకా ఎలా అయినా తన తండ్రిని ఒప్పించి బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకున్నారు. అతని పట్టుదల చూసి వాళ్ళ నాన్నగారు ఉన్న పొలాన్ని 13,000 రూపాయలకి అమ్మేశాడు. ఆ డబ్బుతో వ్యాపారం పెట్టుకోమని పర్మిషన్ ఇచ్చారు. ఆ విధంగా ఈ 13,000 రూపాయలతో 1970లో చంద్రమోహన్ గారు ఐస్ క్యాండీ బిజినెస్ ని స్టార్ట్ చేశారు. దీని పేరే Arun ice creams. అయితే అరుణ్ అంటే సూర్యుడు. ఈ భూమిపై సూర్యకిరణాలు ఉన్నన్ని నాళ్ళు ఈ ఐస్ క్రీమ్ కంపెనీ కూడా ఉండాలని ఈయన ఉద్దేశం. మొదట్లో ఈయన చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. దీన్ని స్థాపించినప్పుడు ఈయన వయసు కేవలం 21 సంవత్సరాలు మాత్రమే. చెన్నైలోని రాయపురంలో 250 స్క్వేర్ ఫీట్ల ఇరుకైన స్థలంలో ముగ్గురిని హైర్ చేసుకొని వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లారు. ఆ విధంగా మొదటి సంవత్సరం చివరి నాటికి 1,50,000 రూపాయల ఆదాయాన్ని సంపాదించారు. ఐస్ క్యాండీస్ అండ్ ఐస్ క్రీమ్స్ని తయారు చేయడం, వాటిని కళాశాల విద్యార్థులకు అమ్మటం, వారి నుండి ఫీడ్బ్యాక్ తీసుకొని మరింత క్వాలిటీతో వాళ్ళు అడిగిన డిఫరెంట్ ఫ్లేవర్స్ని సరఫరా చేయడంతో మంచి పేరు కూడా సంపాదించుకున్నారు. ఆ విధంగా 1974 నాటికి దాదాపు 95% కాలేజ్ క్యాంటీన్స్లో Arun ఐస్ క్రీమ్స్ అమ్ముడయ్యేవి. ఆ తర్వాత 1978లో వీళ్ళ ఫస్ట్ Arun ఐస్ క్రీమ్ పార్లర్ని ఎస్టాబ్లిష్ చేశారు. అలాగే ఈ ఐస్ క్రీమ్ పార్లర్స్ని ఫాస్ట్గా ఎక్స్పాండ్ చేయడానికి ఫ్రాంచైజ్ బిజినెస్ మోడల్ని ఆయన ఫాలో అవడం స్టార్ట్ చేశారు. దీనివల్ల ఏ బిజినెస్ అయినా లార్జ్ స్కేల్లో ఫాస్ట్గా ఎక్స్పాండ్ అవుతుంది అండ్ ఆ కంపెనీకి ఫైనాన్షియల్గా చాలా హెల్ప్ అవుతుంది. అంటే కొత్త కొత్త స్టోర్స్ ఓపెన్ చేయడానికి రెంట్ అండ్ అకామిడేషన్ ఇలా చాలా ఎక్స్పెన్సెస్ ఉంటాయి కదా. అదే ఫ్రాంచైజ్ మోడల్ని ఫాలో అయితే ఫైనాన్షియల్గా చాలా స్టేబుల్గా ఉండొచ్చు. కానీ ఆ రోజుల్లో ఐస్ క్రీమ్స్ అంటే ఒక లగ్జరీ ప్రోడక్ట్గా చూసేవాళ్ళు. అందుకని పేదవాళ్ళు వీటిని కొనుగోలు చేసేవారు కాదు. ఇది తెలుసుకున్న చంద్రమోహన్ గారు అఫోర్డబుల్ ప్రైజెస్కి క్వాలిటీ ఐస్ క్రీమ్స్ని టైర్ 2 అండ్ టైర్ 3 టౌన్స్ అయినటువంటి పుదుచ్చేరి, మదురై అండ్ శివకాశి లాంటి ప్లేసెస్లో కూడా అందుబాటులో ఉండేటట్లు కంపెనీని విస్తరించారు. ఆ తర్వాత 1980స్లో Arun ice creams ఒక బ్రాండ్గా చెన్నైలో నిలిచిపోయింది. కానీ దశప్రకాష్, జాయ్, క్వాలిటీ వాల్స్ లాంటి పెద్ద పెద్ద ఐస్ క్రీమ్ బ్రాండ్స్ కాంపిటీషన్ ఇచ్చేవి. అందుకని పట్నం నుండి పల్లెటూరు వరకు ప్రతి చోట ప్రతి ఒక్కరికి అఫోర్డబుల్ ప్రైజెస్లో ఐస్ క్రీమ్స్ అందుబాటులో ఉండేలా చంద్రమోహన్ గారు ఒక ఇన్నోవేటివ్ ఐడియాని అప్లై చేశారు. అదే లో కాస్ట్ డిస్ట్రిబ్యూషన్ మెథడ్. ఎలా అంటే ఐస్ క్రీమ్స్ని ట్రాన్స్పోర్ట్ చేయడం కోసం థర్మోకోల్ లైనింగ్ ఉన్న ఇన్సులేటెడ్ వుడెన్ ఐస్ బాక్సెస్లో రైస్ వేసేసి వాటితో పాటు ఐస్ క్రీమ్స్ని కూడా ఉంచేవాళ్ళు. అలా వుడెన్ బాక్సెస్లో ప్యాక్ చేసి ట్రైన్లో ట్రాన్స్పోర్ట్ చేయడం వలన refrigerated vehicles, cold storage infrastructure లాంటి ఖర్చులు ఉండవు. అప్పుడు రూరల్ ఏరియాస్లో కూడా వీళ్ళ బ్రాండ్ రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఆయన అనుకున్నట్లే ఇది ఒక జీనియస్ స్ట్రాటజీ అయింది. అంతేకాదు 1985 వచ్చేటప్పటికి తమిళనాడులోని రూరల్ ఏరియాస్లో కూడా Arun ice creams brand expand అయింది. అయితే అప్పుడు ఈయన మార్కెట్లో ఒక అవకాశాన్ని గమనించారు. అదేంటంటే వీళ్ళు ఐస్ క్రీమ్స్ని తయారు చేయడానికి మిల్క్ అవసరం అవుతుంది కదా. అప్పటి వరకు మిల్క్ మిడిల్ మ్యాన్ ద్వారా వీళ్ళకి చేరుతుంది. కానీ డైరెక్ట్గా ఫార్మర్స్ దగ్గరే తీసుకుంటే వారికి ఎంప్లాయ్మెంట్ అండ్ ఎంపవర్మెంట్ కూడా కల్పించినట్లు అవుతుంది. అలాగే ప్రజలకి క్వాలిటీ ప్రొడక్ట్స్ ఇవ్వచ్చు. అండ్ పాలు, పెరుగు, పన్నీర్ లాంటి డైరీ ప్రొడక్ట్స్తో కూడా బిజినెస్ చేయొచ్చు. అంతేకాదు ఇంకొక మంచి ఉపయోగం ఏంటంటే ఐస్ క్రీమ్స్ అయితే ఓన్లీ సమ్మర్లో ఎక్కువగా సేల్ అవుతాయి. కానీ డైరీ ప్రొడక్ట్స్కి 365 డేస్ మంచి డిమాండ్ ఉంటుందని పాలు, పెరుగు, నెయ్యి, పన్నీర్ లాంటి వాటికి చంద్రమోహన్ గారు ఒక కంపెనీ పెట్టాలనుకున్నారు. ఆ విధంగా 1986లో Hatsun ఫుడ్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీని స్థాపించారు. హ్యాట్సన్ అంటే హ్యాట్ ఫర్ the sun, అంటే వీళ్ళ డైరీ ప్రొడక్ట్స్ యూస్ చేస్తే వేడి నుంచి ఉపశమనం పొందుతామని అర్థం. Already Arun ice cream brand అయిపోయింది కాబట్టి చంద్రమోహన్ గారు తన దృష్టంతా హ్యాట్సన్ మీద పెట్టారు. 1990స్లో తమిళనాడులో Arun ఐస్ క్రీమ్ లీడ్ పొజిషన్లో ఉంది. అందుకని 1991లో సేలంలో Arun ice creams కోసం ఒక కొత్త ఫ్యాక్టరీని నిర్మించారు. ఈ లొకేషన్ కోయంబత్తూర్, తిరుచి అండ్ మదురై లాంటి ప్లేసెస్కి మోడరేట్ డిస్టెన్స్ కాబట్టి ఈ ఫ్యాక్టరీ వలన ప్రొడక్షన్ కాస్ట్ తగ్గిపోయింది, మిల్క్ సోర్సెస్ పెరిగాయి, డిస్ట్రిబ్యూషన్ ఎక్స్పాండ్ అయింది. అదే టైంలో ఇండియాలోని డైరీ సెక్టర్ కూడా లిబరలైజ్ అయింది. దీనివల్ల అప్పటి కేంద్ర ప్రభుత్వం ఎకనామీపై ఉన్న కంట్రోల్ని తగ్గించి ప్రైవేట్ అండ్ ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ని ఎంకరేజ్ చేశారు. అంటే ఈ న్యూ ఎకనామిక్ పాలసీ వలన ఇండస్ట్రీస్ పై ఉన్న రెస్ట్రిక్షన్స్ని తీసేసి మరిన్ని పెట్టుబడులు పెట్టి దేశ అభివృద్ధిలో భాగమని ఉద్దేశం. అయితే ఇది గమనించిన చంద్రమోహన్ గారు పాల ఉత్పత్తుల కోసం హ్యాట్సన్తో పాటు ఆరోగ్య అనే కంపెనీని కూడా స్థాపించాలనుకున్నారు. Arokya milk అంటే ఆరోగ్యమైన పాలు అని అర్థం. అందుకని 1995లో తమిళనాడులో చంద్రమోహన్ గారు ఆరోగ్య మిల్క్ని స్థాపించారు. మెయిన్గా Hatsun మిల్క్ అనేది Arun ice creams కోసం అయితే Arokya milk అనేది మాత్రం చిన్నపిల్లల న్యూట్రిషనల్ నీడ్స్ కోసం లాంచ్ చేశారు. అలాగే అప్పట్లో కాంపిటీషన్ అయినటువంటి ఆవిన్ లాంటి మిగిలిన కంపెనీస్ ప్రైస్ పై ఫోకస్ చేస్తే ఆరోగ్య మాత్రం ప్రీమియం హై క్వాలిటీ ప్రొడక్ట్స్ పై ఫోకస్ చేసింది. ఆ విధంగా చంద్రమోహన్ గారు ఆరోగ్య బ్రాండ్తో కూడా మార్కెట్లో మంచి పేరు సంపాదించుకున్నారు. అంతేకాదు 1998లో Hatsun ఫుడ్ ప్రైవేట్ లిమిటెడ్ని Hatsun Agro products లిమిటెడ్గా పేరు మార్చారు. 2000 సంవత్సరంలో కాంచీపురంలోని అజిత్ డైరీ ఇండస్ట్రీస్ని అక్వైర్ చేసుకున్నారు. అండ్ దాన్ని 2003లో హ్యాట్సన్ కంపెనీలో కలిపేశారు. 2004లో Arokya milk advertising campaigns viral అయ్యాయి.
సరికొత్త ప్రారంభాలకు Arokya పాలు, క్షేమం ప్రేమతో.
ఆ టైంలో వీళ్ళ యాడ్స్ సన్ టీవీ లాంటి ఛానల్స్లో ఆఫ్టర్నూన్ టీవీ సీరియల్స్ మధ్యలో వచ్చేవి. వర్డ్ ఆఫ్ మౌత్ మార్కెటింగ్తో Arokya milk మరింత పాపులారిటీ సంపాదించుకోవడంతో సేల్స్ పెరిగి మ్యాసివ్ గ్రోత్ చూసింది. చంద్రమోహన్ గారి ఫామ్లో ఒకటే, తక్కువ ప్రైస్కి క్వాలిటీ ప్రొడక్ట్స్ అందించాలని. అయితే ఇది ఈయనకి ఎలా సాధ్యమవుతుందంటే ఫామ్ నుంచి ఫ్యాక్టరీ వరకు ప్రతిదీ ఈయన కంట్రోల్లో వర్క్ జరుగుతుంది కాబట్టి. Village level milk collection centers, transport trucks, chilling units, packaging units, renewable energy plants, large level cold storages ఇవన్నీ కూడా ఆయన సొంతవే ఉన్నాయి. అయితే మ్యాసివ్ గ్రోత్ వచ్చిన తర్వాత హై ప్రైజెస్ని అఫోర్డ్ చేయగలిగే వారి కోసం ఒక ప్రీమియం ఐస్ క్రీమ్ బ్రాండ్ని స్టార్ట్ చేయాలనుకున్నారు. ఎందుకంటే Arun ice creams middle class and below middle class పీపుల్ని టార్గెట్ చేసి బిజినెస్ చేస్తుంది. కానీ ప్రీమియం కస్టమర్స్ కోసం ఒక బ్రాండ్ ఉంటే బాగుంటుందని 2012లో ibbaco ice క్రీమ్స్ని లాంచ్ చేశారు. అలాగే ఆ టైంలో సూర్య గారి బ్రదర్స్ మూవీ వచ్చింది కదా, ఆ సినిమా వల్ల వీళ్ళ కంపెనీపై ఏమైనా ఇంపాక్ట్ పడిందా అని చెక్ చేశా. కానీ ఈ కంపెనీకి ఎలాంటి కాంట్రవర్సీ కానీ ఇష్యూస్ కానీ కలగలేదు. అంతేకాదు 2012వ సంవత్సరం హ్యాట్సన్ కంపెనీకి అధికంగా లాభాలు వచ్చాయి. 2013లో వెలిచెండై, కరూర్, చిత్తూరు, హైదరాబాద్లో, అలాగే 2014లో తిరునెల్వేలిలో మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ ప్రాసెసింగ్ యూనిట్స్ని పాలు మరియు పాల పదార్థాలను తయారు చేయడానికి ఏర్పరిచారు. ఆ విధంగా బిజినెస్ ఎక్స్పాండ్ అయ్యే కొద్దీ ప్రతి సంవత్సరం డిఫరెంట్ ప్లేసెస్లో అవసరమైన పరిశ్రమలను నిర్మిస్తున్నారు. అంతేకాదు 2016లో పళనిలో ఫీడ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, 2019లో మహారాష్ట్రలోని సంగోలాలో క్యాటిల్ ఫీడ్ ప్లాంట్ని కూడా ఎస్టాబ్లిష్ చేశారు. ఆ విధంగా చంద్రమోహన్ గారు స్థాపించిన Hatsun agro product limited అనే కంపెనీ కింద Arun ice cream, Hatsun curd, Arokya milk, ibbaco ice creams అనే ఈ 4 కంపెనీలు మార్కెట్లో చాలా బాగా సక్సెస్ అయ్యాయి. ఎంతలా సక్సెస్ అయ్యాయంటే 2022లో ఫోర్బ్స్ మ్యాగజైన్ రిలీజ్ చేసిన ఇండియాస్ రిచెస్ట్ పీపుల్ లిస్ట్లో చంద్రమోహన్ గారు కూడా ఉండే అంతలా. ప్రెసెంట్ ఈ Hatsun agro product limited company విలువ దాదాపు 20,000 కోట్ల రూపాయలు. అలాగే ఓన్లీ ఈ ఫైనాన్షియల్ ఇయర్ 2025లో ఈ కంపెనీ టోటల్ టర్న్ ఓవర్ 8,700 కోట్ల రూపాయల పైమాటే. సో కేవలం 21 సంవత్సరాల వయసులో 13,000 రూపాయల పెట్టుబడితో స్టార్ట్ చేసిన బిజినెస్ ఈ రోజు 20,000 కోట్ల రూపాయల విలువ చేసే కంపెనీగా చేసిన చంద్రమోహన్ గారి ఈ సక్సెస్ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి ఇలాంటి మరిన్ని బిజినెస్ కేస్ స్టడీస్ కోసం ఈ ప్లేలిస్ట్ చూడండి. Thanks for watching.